అందరికీ శుభోదయం. గోసేవలో మరొక ఉదయం మొదలైంది. నాకు గోపాలనలో ఎటువంటి అనుభవం లేకపోయినా కేవలం ఆవు మీద ఉన్న ప్రేమతో, గోమాత మీద ఉన్న భక్తితో గోమాతను నేను ఇంట్లోకి ఆహ్వానించాను. నా 20 రోజుల ప్రయాణంలో నాకు అనిపించింది ఏంటంటే, అది అనుకున్నంత గోపాలన అనేది అంత కష్టమైన పని అయితే కాదు. రాత్రి సమయంలో ఆవు తన గోమయంతో, మూత్రంతో ఆ ప్రదేశాన్ని కొంచెం చిత్తడిగా మారిపోతుంది. ఉదయం లేవగానే నేను వేరొక ప్రదేశాన్ని రెడీగా ఉంచుకున్న ప్లేస్లోకి గోమాతని తీసుకెళ్ళి అక్కడ ఉంచుతాను. దానివల్ల బురదగా ఉండకుండా ఉంటుంది. పూర్తిగా కట్టివేయడం కూడా నేను వద్దు అనుకుంటున్నాను. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో నాకు ఇంటి ఎదురుగా ఓపెన్ ప్లాట్ ఉంది. దాన్ని పూర్తిగా ఫెన్సింగ్ చేసి అక్కడ ఏమన్నా ఆవు స్వేచ్ఛగా తిరిగే ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాను. దానికి కొంచెం సమయం పట్టొచ్చు. ప్రస్తుతానికి కొంచెం ఇబ్బంది అయినా గోమాతకి తప్పట్లేదు. నా రోజువారీ భాగంలో ఈ ఉదయం లేవగానే ఆవుని వేరే చోట్ల కట్టేసి గడ్డి తీసుకురావడం నాకు ఇష్టమైన వ్యాపకంలా మారింది. ప్రస్తుతానికి ఇంటి ఎదురుగా ప్లాట్లో కొంచెం శుభ్రం చేసే పని నడుస్తుంది. ఆ ప్లాట్ని నీట్గా చేసి ఆవుకి అనుకూలంగా మారుద్దాం అనుకుంటున్నాను. ఇంతకుముందు అదే ప్లాట్లో క్రికెట్ ఆడదామని చెప్పేసి క్రికెట్ నెట్ వేయించుకున్నాను. ప్రస్తుతానికి వరిగడ్డి మాత్రమే నేను అందుబాటులో ఉంది. అది మాత్రమే నేను పశువుకి దానగా వేస్తున్నాను. అప్పుడప్పుడు ఆవు తినే చెట్టు కొమ్మలు తీసుకొస్తున్నాను చుట్టుపక్కల ఏమైనా ఉంటే.
ఏ పశువు అయినా నాకు అర్థమైంది ఏంటంటే, మనం చూపించే ప్రేమను బట్టే అవి కూడా మనతో పాటు మెలుగుతాయి. తౌడు కలిపిన ద్రావణం మాత్రం, తౌడు నీళ్లు మాత్రమే నేను ప్రతిసారి దానికి తాగడానికి గోమాతకి ఇస్తున్నాను. ఎటువంటి మిగిలిపోయిన ఆహారం కానీ అటువంటివి నేను ఇవ్వట్లేదు. కేవలం వరిగడ్డి, అప్పుడప్పుడు గోవు స్వీకరించే కొన్ని చెట్ల కొమ్మలు, తవుడు నీళ్ళు మాత్రమే నేను ప్రస్తుతానికి ఇవ్వగలుగుతున్నాను. సూర్యుడు ఉదయించే కాలంలో, ప్రాతకాలంలో మనం లేచి గోసేవ చేసుకోవడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. అలాగే నేను ఎప్పటికీ కంటిన్యూ చేయగలని నా ఆశ, చేస్తానని అనుకుంటున్నాను. ఇప్పుడు మిషన్తో కట్టిన కట్టల లాంటి గడ్డి మాత్రమే నేను నాకు అందుబాటులో ఉంది. మా బావమరిది దగ్గర నుంచి నేను తీసుకున్నాను. ఉదయాన్నే వెళ్ళి ఆ కట్టలు విప్పి కొంచెం ఆ గడ్డి తీసుకొచ్చి గోమాతకి నేను ఇస్తున్నాను. నా ఇంతకుముందు జీవితంలో ఇవన్నీ లేవు. లేవడం, రెడీ అవ్వడం, ఆఫీస్కి వెళ్ళడం తప్పితే నాకు ఈ వ్యాపకం లేదు. నేను కావాలనే గోసేవతో పాటు నాకు కూడా ఉదయాన్నే ఒక మంచి వ్యాపకంగా ఉంటుందనే ఉద్దేశం కూడా ఉంది. నేను చాలా దానికి చాలా ఆనందిస్తున్నాను నేను. తవుడు కొద్దిగా నానితే రుచి బాగుంటుంది ఆవుకి అని చెప్పి మా బావమరిది చెప్పడంతో నేను కొంచెం ముందుగా తవుడు ఒక కిలో తవుడు తీసుకొని ఒక బకెట్ నీళ్ళలో కలుపుతున్నాను. కలిపి కొంచెంసేపు నానబెడుతున్నాను దాన్ని. నానబెడితే దానికి తవుడుకి రుచి పెరుగుతుంది, ఆవు బాగా తాగుతుందని చెప్పి మా బావమరిది చెప్పినాడు.
చుట్టూ పచ్చని ప్రకృతి, ఒక గోమాత, ఇంట్లో అంతకుమించి నేను కోరుకునేది ఏమీ లేదు. చాలా చక్కని వాతావరణం. గోమాత ఇంట్లోకి వచ్చిన తర్వాత ఈ పశువులకు వేసే గడ్డికి రాలుతున్న వరి వడ్ల విత్తనాలు తినడానికి ఉడతలు, పిచ్చుకలు, చుట్టుపక్కల పెంచుకుంటున్న కోళ్ళు మా ఇంట్లోకి వస్తున్నాయి మంచిగా. ఉదయాన్నే వాటి కిలకిల రావాలతో, వాటి చప్పులతో నాకు శుభోదయాన్ని ఇంకా మరింత శుభప్రదం చేస్తున్నాయి. సూర్యోదయం, గోమాత, పశుపక్షాదులు, ఇదే నేను కోరుకునే ఉదయం. ధన్యవాదాలు.